ఆగస్టు నాలుగున మేళ్లమర్తి లంకలో శ్రీ గంగానమ్మ అమ్మవారి విగ్రహ పునః ప్రతిష్ఠా మహోత్సవం. యార్లగడ్డ వంశీయుల గ్రామ దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ గంగానమ్మ అమ్మవారి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవాల్ని విజయవంతం చేయాలని ఆలయ నిర్వాహకులు చర్లపల్లి మండల పరిషత్ మాజీ అధ్యక్షులు యార్లగడ్డ సోమశేఖర ప్రసాద్ లంకబాబు కోరారు. మోపిదేవి మండల పరిధిలోని మేళ్లమర్తి లంకలో స్వయంభూగా కొలువు తీరిన శ్రీ గంగానమ్మ అమ్మవారి విగ్రహ పునః ప్రతిష్ఠా మహోత్సవాల్ని ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం నిర్వహించనున్నారు. ప్రతిష్ఠా మహోత్సవాల్ని పురస్కరించుకుని సోమశేఖర ప్రసాద్ శనివారం ఆలయం వద్ద జరుగుతున్న ఏర్పాట్లని పరిశీలించడంతో పాటు ప్రతిష్ఠా పాటు ప్రతిష్ఠా మహోత్సవ ఏర్పాట్ల ఉత్సవ ఏర్పాట్ల కరపత్రాన్ని ఆవిష్కరించారు. యార్లగడ్డ సోమశేఖర ప్రసాద్, రమాదేవి దంపతులు, అలాగే యార్లగడ్డ అరవింద్, అలివేణి దంపతులచే నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి పునః ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు సోమశేఖర ప్రసాద్ తెలిపారు. ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో భాగంగా మూడవ తేదీలో భాగంగా కార్యక్రమాల్లో భాగంగా మూడవ తేదీ ఆదివారం గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం, దీక్షాధారణ, కుంకుమారోపణం, పంచగవ్య ప్రాసన, అమ్మవారి విగ్రహానికి పంచామృత అభిషేకాలు, మండపారాధన, అమ్మవారి మంత్ర హోమము, దివ్య దివాసము, పుష్ప దివాసము, హారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమాలు ఉంటాయన్నారు. నాలుగవ తేదీ సోమవారం దీక్షా హోమాలు, గర్తన్యాసము, విగ్రహ ప్రతిష్ఠ, గోదర్శనం, పూర్ణాహుతి, ఆశీర్వచనం, మంగళహారతి కార్యక్రమాల్ని వేద పండితుల వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అనంతరం పదకొండు గంటల నుంచి అన్న సమారాధనని ఏర్పాటు చేయనున్నట్లు సోమశేఖర ప్రసాద్ వెల్లడించారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంబటి శ్రీనివాస్, లక్ష్మీపురం నీటి సంఘం అధ్యక్షులు గొరిపర్తి సుబ్బారావు, యార్లగడ్డ బాబు కృష్ణ ప్రసాద్, పెదబాబు, యార్లగడ్డ విజయసారథి, వేములపల్లి గోపి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మోపిదేవి మండలం మేళ్లమర్తిలంక కొత్తూరు ఈ గ్రామం పేరు. మా పూర్వీకులందరూ కూడా కరగట్ట అవతల ఇంకా నివాసం ఉండే మాకు ఇళ్ల స్థలాలు కూడా ఇప్పుడు వరకు ఉన్నాయి. కాకపోతే అక్కడ వరదలు అవి ఎక్కువగా రావటం వల్ల ఎవరి చేలో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుంటాం జరిగింది. మొట్టమొదటిగా ఇదిగో ఈ ఈ ప్రాంతంలో యార్లగడ్డ రామచంద్రయ్య గారు అనే కుటుంబం వచ్చి రెండు వందల సంవత్సరాలకు పూర్వం ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆ తరువాత వారి సొంత పొలంలోనే వారి వ్యవసాయ భూమిలో ఈ గంగానమ్మ దేవర బొమ్మ మరి స్వయంభూగా కనిపించేసరికి వాళ్ళు పెద్ద ఆయన అయిన రామచంద్రయ్య గారు ఈ చెట్టు దగ్గర, ఆ వేప చెట్టు దగ్గర అప్పటి నుంచి కూడా పెట్టి మా యార్లగడ్డ వంశీకులందరూ కూడా అప్పటి నుంచి ఎంతో కొంత ధూపదీప నైవేద్యాలు అర్పించుకుంటూ ఉండేవాళ్ళు. ఈ తర్వాత రెండు వేల ఒకటిలో మా కుటుంబంలో యార్లగడ్డ సత్యనారాయణ ప్రసాద్ గారు మరి ఆయన రూర్కెలాలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి మళ్ళీ సో ఇక్కడికే వచ్చి ఇల్లు ఇంటికి ఇక్కడే ఉంటూ ఈ దేవత మీద భక్తితో అప్పుడు చిన్న గుడి ఏర్పాటు చేయటం జరిగింది వారి అబ్బాయి గారి సహకారంతో. కానీ అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేకపోవటం వల్ల మళ్ళీ మా యార్లగడ్డ వంశీకులు అందరూ కూడా ఇప్పుడు కుర్రాళ్ళు అందరూ కూడా కలిసి మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఈ దేవతగా మనకి చాలా మన మనం చాలా భక్తి దేవతతో కొలుసుకుంటాం, మనకి చాలా మేలు జరుగుతుంది ఈ దేవుడిని కొలవటం వల్ల అని చెప్పి ఈ నిర్మాణాన్ని చేపట్టారు మా కుటుంబీకులందరూ. దాని ధర్మలా ఈ ఆగస్టు నాలుగో తారీఖున ఈ నిర్మాణం చేసి ప్రతిష్ఠ జరుగుతుంది. అది దీని చరిత్ర. ఈ గంగానమ్మ గారి తలింపుతో మాకే కాదు మన మా చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ భక్తి ప్రభావంతో ఆమె అమ్మగారికి కృపకే పాత్రులై వారి పూజలు అందుకోవాల్సింది అని చెప్పి వారి పూజలు సమర్పించి ఆమె సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాం.